మాతృదేవోభవ, పితృదేవోభవ. ఈ మధ్య ఒక ఆయన నాకు ఫోన్ చేశారు. ఎందుకంటే మన యూట్యూబ్లో నా నెంబరు కొంచెం స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి కొన్ని ఆధ్యాత్మిక విషయాలు కూడా మనం చెప్పుకుంటున్నాం ఆస్ట్రాలజీతో పాటుగా. కాబట్టి ఒక ఆయన ఫోన్ చేశారు, చేసి అడిగారు, కాబట్టి వినాయక చవితి మనం మేము చేశాం కదా, వినాయకుడి పూజకు కూడా తొమ్మిది రాత్రులు మేము గణపతి నవరాత్రులు చేశాము. దాంట్లో ఆ పూజలో భాగంగా మొట్టమొదట అక్కడ కూడా గణపతినే పూజ చేశాము. గణపతి పూజకే మళ్ళీ గణపతి పూజ ఏంటండి ప్రారంభంలో అని చెప్పేసి ఆయన అడగటం జరిగిందండి. దానికి ఏంటంటే అది నిజంగానే చాలా మందికి తెలియనటువంటి విషయం, నాకు కూడా తర్వాత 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 మాత్రమే తెలిసింది. ఈ విషయం మీతో అందరితో పంచుకున్నట్టయితే ఇవి అనుమానం చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు ఆయన నన్ను వేసినటువంటి ప్రశ్న మీరు విన్నాక మీలో కూడా అవును కదా, గణపతి పూజకే మళ్ళీ గణపతి పూజ ఏంటి ప్రారంభంలో అనేటువంటి అనుమానం మీలో కూడా రేకెత్తే ఉంటుంది. కాబట్టి దానికి మనం చిన్న పరిష్కారంగా ఏంటనేది తెలుసుకో చెప్పుకుందాం. ఏంటంటే మొట్టమొదట పార్వతీదేవి అభ్యంగన స్నానం చేస్తూ ఆ నలుగు పిండితోటి, నలుగు ఈ మధ్యకాలంలో అందరూ అసలు నలుగు పిండి అనే మాటనే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి లేవండి. మా చిన్నప్పుడు కూడా మాకు నలుగు పిండి నూనె రాసి నలుగు పిండి అంటే అందులో మరి బియ్యము, కొన్ని పప్పులు, కొన్ని సుగంధ ద్రవ్యాలు, ఇటువంటివన్నీ, కొన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి వేప ఆకులు ఇట్లాంటివి కూడా. ఎందుకంటే ఈ చర్మం మీద వచ్చేటటువంటి చర్మ రోగాలు నివారించడం కోసం అని చెప్పి వేపాకులని, వట్టి వేర్లని, ఇట్లా కొన్ని ఔషధ గుణాలన్నీ కలిగినటువంటివన్నీ కూడా కలిపి దాన్ని మరబట్టించి లేకపోతే విసురుకొని ఆ పిండితోటి నీళ్లు వేసి కలిపి మొత్తం మీద ఒళ్ళంతా నలిపితే మొత్తం మీద మృత కణాలు ఏవైతే శరీరం మీద ఉన్నాయో అవి పూర్తిగా నిర్మూలింపబడతాయి. మీకు ఏ సబ్బుతో గాని ఏ షాంపూతో గాని అవి నిర్మూలింపబడవు. మీకు నురుగు వస్తుంది, తెల్లగా షైనింగ్ వస్తుంది. మృత కణాలు ఎక్కడ అక్కడే ఉంటాయి. తద్వారా చర్మ వ్యాధులు అనేక రకాలు ప్రబలుతూ ఉంటాయి. వీటికి సరి అయినటువంటి మార్గము సున్నుపిండి తోటి ఒళ్ళు నలుచుకోవటము, కుంకుడుగాయ గాని సీకాకాయ గాని ఇటువంటి వాటితో రుద్దుకోవటం ద్వారా ఇంకా ఎక్కడైనా ఒకటి రెండు మిగిలిపోతే అవి కూడా చంపబడిపోతాయి. కుంకుడుకాయ యొక్క చేదుతనానికి, షీకాకాయ యొక్క చేదుతనానికి అవి కూడా సంహరింపబడి మీకు మృత కణము అనేటటువంటిదే మీకు శరీరం మీద లేకుండా పోతుంది. మళ్ళీ కొత్తగా పుట్టవలసిందే కానీ ఇప్పుడున్న వాటిలో ఒక్కటి కూడా మిగలదండి. ఇది ఈ విధంగా చేసేవారు. మేము కూడా మేము అనుభవించినటువంటి వాళ్ళమే. ఈ విధంగా ఆమెకి ఆ రోజున పార్వతీదేవి తలంటు స్నానం చేస్తోంది. ఎందుకు చేయవలసి వచ్చింది అన్నట్టయితే దానికి కూడా ఒక కథ ఉన్నదండి. అక్కడ గజాస్ ఆ కాలంలో గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఈ శివుడికి పరమ భక్తుడు.
పరమ ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నాయన అని అడిగాడు. అడిగితే ఏముంది నాయన, నీ భగవంతుడా, నిన్ను మించిన దైవం లేడు, నిన్ను ఇంతకంటే ఎవరిని నమ్మటం లేదు, నువ్వు అక్కడక్కడ ఉండటం కంటే నిన్ను నా హృదయంలో పెట్టుకోవాలి, నా ఉదరంలో పెట్టుకోవాలి అని చెప్పేసి నా కోరికగా ఉంది, అది తీర్చు నాయన అని అడుగుతాడు. ఈయన వీనికి మామూలుగానే మనకు తెలుసున్నదే కదండి, ఆయన భక్తికి పరవశించిపోతాడు కానీ దానికి వెనక పూర్వాపరాలు అస్సలు ఆలోచించడు ఆయన. అందుకే ఆయన బోళాశంకరుడు అన్నారు. సరేనయ్యా అన్నాడు. అనేసి ఏం జరిగింది, ఆయన పొట్టలోకి దూరిపోయాడు. మరి ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది, ఆయన అడ్రస్ దొరకటం లేదు, అసలు ఏమైపోయాడు అనేటువంటి పరిస్థితి అంతా వచ్చేసింది. అందరూ కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉన్నారు. పార్వతీదేవి మరి భార్య, ఆవిడ ఆవిడ పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉంటుందండి. ఈ విధంగా ఉండగా ఆవిడికి కూడా అడ్రస్ ఎక్కడ, ఆయన యొక్క చిరునామా దొరకదు. దొరకకపోతే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొత్తం మీద ఆ నోట ఆ నోట తెలిసిన విషయం ఏంటంటే, గజాసురుడు తపస్సు చేసి ఈ పరమశివుని తన ఉదరంలో దాచుకున్నాడు, ఉంచేసుకున్నాడు అనేటువంటి విషయం ఆ నోట ఆ నోట పార్వతీదేవి దగ్గరికి కూడా వచ్చింది. వస్తే ఆవిడ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిపోయింది, ఆయన వరం ఇచ్చేయడు, ఆయన పొట్టలో ఉన్నాడని చెప్పి విషయం తెలిసింది, ఇది మరి ఎలాగా ఈయన బయటకు తీసుకొచ్చే మార్గం ఏంటి, మరి ప్రపంచం అంతా ఏం చెయ్యాలి, ఎలాగ అల్లకల్లోలం అయిపోతుందని చెప్పేసి ఆమె విష్ణుమూర్తిని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఆయన బ్రహ్మని, ఈ నందీశ్వరుని వీళ్ళందరినీ పిలిపించి గంగిరెద్దు, మనకి ఈ సంక్రాంతి మాసంలో గంగిరెద్దుల్ని తీసుకుంటూ వస్తూ ఉంటారు, బోరాలు ఊదుకుని ఆటలు ఆడిస్తూ ఉంటారు గంగిరెద్దు చేత. అట్లా ఆయన్ని ఈ నందీశ్వరుని గంగిరెద్దుగా మార్చి ఆ బోరాలు అవి ఊదేటట్టుగాను ఈ బ్రహ్మదేవుణ్ణి తదితర గణాలని గణాలని శివుడి యొక్క శివగణాలు ఉన్నాయి కదా, శైవగణాలు, వాళ్ళందరినీ తీసుకుని విష్ణుమూర్తి కూడా ఆడించేవాడిగా, గంగిరెద్దుని ఆడించేవాడు ఒక ఆయన ఉంటారు కదా, ఆయన రూపంలో ఆయన బయలుదేరి మొత్తం మీద ఆ గయాసురుడు ఉండేటటువంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ రాజ్యంలో ప్రవేశించాడు. ప్రవేశించి అక్కడ మొదట మరి రాజుగారి దగ్గరికి డైరెక్ట్ గా వెళ్ళాలంటే అవకాశం ఉండదండి, అపాయింట్మెంట్ కావాలి. ఈ గంగిరెద్దు ఆట కంటే ఏం అపాయింట్మెంట్ ఇస్తారండి, ఎవరు ఇస్తారు? అదేదో విఐపి ఉండాలి, లేకపోతే పెద్ద అద్భుతాలు ఏమో సృష్టించాలి, కానీ గంగిరెద్దుని ఆడిస్తామంటే ఎట్లా కుదురుతుందండి, అవ్వదు. అంచేత అపాయింట్మెంట్ దొరకడం కష్టం అని చెప్పేసి వీరు నాలుగు వీధులు కూడళ్ళు ఎక్కడ ఉంటే అక్కడంతా కూడా ఈ గంగిరెద్దు ఆటని మహాద్భుతంగా అంతకు ముందు ఎవరూ ఆడించని విధంగా నభూతో నభవిష్యతి అన్నట్టుగా ఆ గంగిరెద్దుని ఆడిస్తూ ఉన్నారు, ఆ మేళ తాళాలకి తగినట్టుగా. ఇదంతా చూసి ప్రజలందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు చాలా చక్కగా. ఇది మొత్తం మీద ఆ నోట ఆ నోట ఆ నోట అద్భుతంగా ఆడిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో తెలియదు కానీ గంగిరెద్దు ఆట మాత్రం ఇంతవరకు ఎప్పుడు చూడలేదనే మాట అలా ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. ఇది మొత్తం మీద ఆ గజాసురుడి యొక్క చెవికి సోకింది. ఆయన కూడా కుతూహలం కలిగింది. ఇంత గొప్పగా ప్రజలు చెప్పుకుంటున్నారంటే నేను కూడా ఒకసారి చూద్దాము అనే ఉద్దేశంతో ఆయనకి కబురు పంపించాడు. ఈ గంగిరెద్దు ఆడించేటటువంటి ఆ విష్ణుమూర్తి అయితే ఉన్నారు, నందీశ్వరుడు, శివగణాలు, బ్రహ్మదేవుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కబురు పంపించారు. రాజుగారు మీ ఆట చూడాలనుకుంటున్నారు గంగిరెద్దు ఆటని, అంచేత మీరు కోటలోకి రావచ్చిందని చెప్పేసి వాళ్ళు పిలిచారు. పిలిస్తే అప్పుడు వీళ్ళందరూ కోటలోకి ప్రవేశం జరిగింది. జరిగిన తర్వాత ఆ గజాసురుడి ముందు ఆట ప్రదర్శించడానికి, మీరు బాగా ఆడుతున్నారని తెలిసిందయ్యా, బాగా ఆడిస్తున్నారని నాకు చూడాలని కోరికగా ఉంది, నాకు నచ్చినట్టయితే మీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పేసి అంటాడు. మరి మాట తప్పరు కదా అంటాడు. సరే తప్పవు అంటారు. సరే అద్భుతంగా ఈ యొక్క గంగిరెద్దు ఆటని ప్రదర్శన చేశారు. గజాసురుడైతే తన్మత్వం తన్మయత్వం చెందిపోయాడు. తన్మయత్వం చెందిపోయి ఇప్పుడు అడగండి అయ్యా మీకేం కావాలి అని చెప్పేసి అప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ వీళ్ళందరూ కలిసి మళ్ళీ హెచ్చరించారు విష్ణుమూర్తి, బ్రహ్మ, నందీశ్వరుడు. మరి ఆడిన మాట తప్పవు కదా, మళ్ళీ మేమేదో అడిగితే అదెందుకు అడిగామని చెప్పి నిన్ను కోపం చేసుకోవటం కానీ లేదా మాట తప్పడం కానీ చేయకూడదు అంటే నేను చెయ్యను అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్పిన తర్వాత ఆయన దగ్గర మాట తీసుకున్న తర్వాత అప్పుడు చెప్పారు వీళ్ళ నిజ స్వరూపాలు దాచి ఈశ్వరుణ్ణి మొత్తం సకల బ్రహ్మాండాన్నంతా కూడా సృష్టించినటువంటి పరమశివుణ్ణి నీ ఉదరంలో పెట్టుకుంటే మొత్తం ఈ బ్రహ్మాండం అంతా ఏమి కావాలి, అటువంటిది సరి అయినటువంటి పద్ధతి కాదు, కాబట్టి ఆ ఈశ్వరుణ్ణి విడుదల చేసేయమని చెప్పేసి అడిగారు. అడిగారు అప్పటికి ఆయన లోపలైతే దాచుకోగలిగాడు కానీ ఎలా విడుదల చేయాలో తెలియదు. ఇది నిజంగా అనిపించింది. అనిపించి ఆయన ఏం చేశాడంటే, మీకు ఇచ్చిన మాట ప్రకారం మీరు తీసుకుపోండి అయ్యా, అయితే తీసేసేటువంటి శక్తి లేదు కాబట్టి మీరు నన్ను సంహరించి తీసుకెళ్ళిపోండి అంటారు. అప్పుడు ఆ విష్ణుమూర్తి నందీశ్వరుణ్ణి నందీశ్వరుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. అతను ఏం చేస్తాడు, నందీశ్వరుడు తన కొమ్ములతో ఈ గజాసురుడి యొక్క ఉదరాన్ని చీల్చేసి అందులో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ చనిపోతున్నటువంటి విఘ్నేశ్ ఆ గజాసురుడు, అయ్యా నేను మీ భక్తుడినే కానీ వ్యతిరేకం కాదు కదా, మీరు అడిగిన వాటి కూడా కాదనకుండా నా ప్రాణాన్ని కూడా త్యాగం చేశాను, కాబట్టి నా యొక్క ఈ తల ఏదైతే ఉందో ఈ గజముఖం, దీనికి ఒక సార్థకత కల్పించండి, అలాగే ఈ చర్మాన్ని కూడా దీనికి కూడా ఒక సార్థకత కల్పించండి. అది ఎలా అన్నట్టయితే ఇది ఈశ్వరుడు ధరించటానికి, ఇదేమో గణేశుడికి అతికించటానికి తల, ఈ విధంగా ఒప్పందం చేసుకోవటం జరిగింది. చేసుకున్న తర్వాత శివుడు బయటకు వచ్చేసాడు కదండి. ఆయన ఇప్పుడు అక్కడే ఉన్నటువంటి బృహస్పతి వారు ఆయన జ్యోతిష్యంలో కూడా చాలా నిష్ణాతుడు, ఇంకా ఆయన మించిన వారు ఆ కాలంలో లేరు. అప్పుడు ఆయనకి అనుమానం వస్తుంది, నేను చాలా కాలమైంది కదా ఉదరంలో ఉండిపోయి నా భార్య ఏం చేస్తోంది అనేటువంటి అనుమానం వచ్చి, అయ్యా స్వామి బృహస్పతి వారు, ఇప్పుడు నా భార్య ఏం చేస్తోందో ఒక్కసారి మీరు చూసి చెప్పాలి అంటాడు. అంటే ఇప్పుడు నీ భార్య ఒళ్ళు నలుచుకొని అభ్యంగన స్నానం చేస్తోందయ్యా, నువ్వు ఉదరంలోంచి పైకి వచ్చావు అనేటువంటి విషయం అప్పుడే ఆవిడ చేరిపోయింది. ఆ సంతోషంలో ఆవిడ ఒళ్ళు నలుచుకొని శుభ్రంగా అభ్యంగన స్నానం చేస్తోంది, నీకు నీ రాక కోసం ఎదురు చూస్తుంది అని చెప్పేసి బృహస్పతి వారు చెప్తారు. చెప్తే ఈయన అవునో కాదో తెలుసుకుందామని చెప్పి చాలా వేగంగా బయలుదేరి తన పార్వతీదేవి తన ఇంటికి బయలుదేరాడు. పార్వతీదేవి ఉన్నటువంటి తన ఇంటికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ పార్వతీదేవి అప్పుడే ఈ సున్నిపిండితో ఒళ్ళు నలుచుకున్నది. ఈ కొన్ని శిల్పి పనులు అందరం మనం చేస్తూనే ఉంటాం కదండి. ఆ సున్నిపిండిలో పసుపు కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ పాళ్ళు మిగతా రంగులన్నింటినీ అది కవర్ చేసేస్తుంది, డామినేట్ చేసేస్తుంది. దీని రంగు ఎక్కువ కనబడుతూ ఉంటుంది. అది మొత్తం మీద పసుపు కలిపిన కారణంగా పసుపు కాదు. దీంతో ఆవిడ ఊసిపోక చిన్న బొమ్మను చేసింది. ఒక బొమ్మను చేసింది, మనిషి ఓ పిల్లవాడి బొమ్మను చేసింది. చాలా చక్కగా కుదిరింది. అబ్బా దీనికి ప్రాణం పోస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన కలిగింది. అనుకున్నదే తడవు ఆవిడ మహాశక్తి, ఆవిడ ప్రాణం పోసింది. సాక్షాత్తు మహాదేవ్ ప్రాణం పోసింది ఎవరన్నా అంటే ఉన్నాడంటే అది ఈ గణపతి. ఈ విధంగా ఈ కుర్రవాడు ఎంతో ముద్దు వచ్చేస్తూ ఉన్నాడు. నాయన నేను స్నానం చేస్తాను, అంచేత ఇంట్లోకి ఎవరు రాకుండా నువ్వు కాపలా ఉండి ఇక్కడ ఎవరు వచ్చినా సరే లోపలికి పంపించవద్దు అని చెప్పి చెప్తుంది. కాపలా పెట్టేసి తను వెళ్ళి స్నానం చేస్తూ ఉంటుంది. ఆ టైంలో ఈశ్వరుడు బయలుదేరి, పరమేశ్వరుడు బయలుదేరి ఇంటికి వచ్చారు. తన భార్య నిజంగా స్నానం చేస్తుందా లేదో చూడడం కోసం. అక్కడికి వచ్చేటప్పటికి ఈ పిల్లవాడు, ఈ సున్నిపిండితో చేసినటువంటి పిల్లవాడు ఉన్నాడు కదండి, ప్రాణం పోసిందిగా ఈవిడ, ఈవిడ అయ్యి అడ్డుకున్నాడు, లోపల వెళ్ళడానికి వీల్లేదు. అరే నువ్వెవడురా నా ఇంట్లో నన్ను వెళ్ళొద్దంటావు అని చెప్పేసి ఈశ్వరుడికి ఆశ్చర్యం వేసింది. తర్వాత బుజ్జగించాడు, పిల్లవాడు ముద్దొస్తున్నాడు, ఏమి అనలేడు, గట్టిగా ఏమి అన్నా మళ్ళీ పిల్లవాడు చిన్న పిల్లవాడు ఏం చేస్తాడు, పాపం ఏడుస్తాడో ఏంటో అని చెప్పి లాలించాడు, బుజ్జగించాడు, సామ భేద. ఆఖరికి నువ్వు కొడతానంటే కూడా నన్ను కొట్టేంతటాడు నువ్వని ఎదురు తిరుగుతున్నాడు. ఇంక ఏమి కాని పరిస్థితుల్లో యుద్ధాన్ని ప్రారంభిస్తే అటువంటి సాక్షాత్తు అమ్మవారే ప్రాణం పోసినటువంటి వాడు కాబట్టి తన శక్తి సామర్థ్యాలన్నీ చూపించి ఈశ్వరుణ్ణే భయభ్రాంతుని చేసేసాడు, పరిస్థితికి వచ్చేసాడు యుద్ధంలో. ఇక లాభం లేదు, ఉపేక్షించి అని చెప్పేసి పరమేశ్వరుడు తన త్రిశూలం తీసుకుని ఆ పిల్లవాడి యొక్క శిరస్సును ఖండించేశాడు. ఆ ఖండించేయడంతో ఖండించేసి లోపలికి వెళ్ళాడు. ఆ మాట ఈ మాట అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడు ఎవడో అడ్డుకున్నాడు, వాడు శిరచ్ఛేదం చేశానని చెప్పి చెప్పాడు. అయ్యో ఎంత పని చేశారు నా నాథ, నాకు పుట్టినటువంటి పిల్ల నా పిల్లవాడి నే ప్రాణం పోసుకుని పెంచుకుంటున్న పిల్లవాడిని శిరస్సు ఖండించేశారు, నాకు మీరు ముల్లోకాలకి అధిపతి కాబట్టి నాకు అవన్నీ తెలియవు, మీరు నా కొడుకుని నాకు బతికించి ఇవ్వాల్సిందే అని చెప్పేసి మొండి పట్టుబట్టు పడుతుంది. ఆడవాళ్ళ సంగతి మనకు తెలియదే ఉందండి, పట్టుకుంటే అదే పట్టుకుంటారు. ఇంక ఏమి దారి లేక పరిస్థితిలో ఆ గజాసురుడి యొక్క శిరస్సును తీసుకొచ్చి అక్కడ అంటే ఉత్తరముఖంగా పడుకున్నారు తీసుకురామని చెప్పారనుకోండి. ఇంకా అవన్నీ పెట్టుకుంటే చాలా పెద్దదైపోతుంది, మనకు సమయాభావం కాబట్టి చెప్పుకుంటున్నాం. ఆ తలను తీసుకొచ్చి ఈ పిల్లవాడికి అతికించడం జరుగుతుంది. ఆ విధంగా అప్పటి వరకు ఉన్నటువంటి బాలుడు మానవ మాతృడుగానే, మానవ మొహం ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉండేవాడు. తదుపరి శిరచ్ఛేదం అయిన తర్వాత ఆ గజముఖాన్ని తీసుకొచ్చి ఇతనికి అతికిచ్చిన తర్వాత మాత్రమే గజాసురుడయ్యాడు. అందుచేత ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ గణపతి వరసిద్ధి వినాయకుడు పూజ చేసినా లేదా ఏ దేవుడు పూజ చేసినా కూడా ఇతని యొక్క పూర్వరూపం ఉంది కదండి, ఇది గజముఖం కాకముందు పుట్టినప్పుడు ఇతన్ని తయారు చేసినప్పుడు ఏ విధమైన రూపం ఉందో అప్పుడేముందండి, సున్నిపిండితో చేసింది, ఎక్కువ పసుపుగానే ఉంటుంది కదా. అందుచేత మొత్తం అదంతా మనం చేయకుండా పసుపు విఘ్నేశ్వరుడిగా చిన్నగా చేసుకుని ఒక ఇప్పుడు మనం చేసుకుంటున్నాం చేసుకుంటున్నాగా అదే ఆకారంతో చేసి అది పసుపుతో, ఎందుకంటే అందులో చాలా రకాలు ఔషధాలు ఔషధాలు కలిసినా, కొన్ని రకాల పప్పులు పిళ్ళు కలిసినా, ఏది కలిసినప్పటికీ కూడా అందులో పసుపు వేశారు కాబట్టి పసుపు అన్ని రంగుల్ని కూడా మించి ఎక్కువగా అదే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి కంటికి ఆ ఆ పసుపు విఘ్నేశ్వరుని పూజించడం ఇప్పటికే ఆనవాయితీ. ఏ పూజ చేసినా ఆఖరికి ఈ వరసిద్ధి వినాయకుడికి అంటే ఈ గజముఖ గజ గజముఖం కలిగినటువంటి ఈ గణపతికి కూడా పూజ చేసినా కూడా ఆయన యొక్క పూర్వ రూపాన్నే అక్కడ అంటే ఈ ఈ హరిద్ర గణపతిని పూజ చేయటం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు వస్తుందని చెప్పేసి మనకి మనకి కొన్ని కథనాలు చెప్తాయి. దీని మీద కొన్ని కొన్ని కాంట్రవర్సీలు వస్తూనే ఉంటాయి, అది సర్వసహజం. ఏ విషయమైనా మీరు చెప్పినా కూడా అందులో కాంట్రవర్సీ తీసేవాళ్ళు తీస్తూనే ఉంటారు, నమ్మి వాళ్ళు నమ్ముతూనే ఉన్నారు, పూజ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. అవి ఏమైనప్పటికీ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నిరాటంకంగా అనేక దేశాలలో, భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో గణపతి పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా గణపతి పూజలో, వరసిద్ధి వినాయకుడి పూజలో కూడా ఈ గణపతి పూజ అంటే పూర్వరూపం గజాసురుడు గజముఖుడు కాకముందు ఉన్నటువంటి రూపమైనటువంటి ఆ గణపతి పూజ, హరిద్ర గణపతి ఆ పూజ చేయటం సాంప్రదాయంగా వస్తుంది. ఇదండి దీనికి సంబంధించినటువంటి విషయం. శుభం భూయాత్.